హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. నేను ఈరోజు తాటి చేప చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న నెల పొంగల్ అని చెప్పేసి మేము పోలేరమ్మ తల్లి గుడికి వెళ్ళి వచ్చామండి. గనిపూడి రోడ్లో ఒక దేవాలయం ఉందని చెప్పా కదా, అక్కడి నుంచి వస్తా ఉంటే అక్కడ తాటి చెట్టు చాలా ఉన్నాయండి. ఆ తాటికాయలు రెండంటే రెండే ఏరుకొచ్చాను. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ మొయ్యాలంటే చాలా దూరం అనమాట. గుడి నడుచుకుంటూ వస్తున్నాం, అందుకని రెండే రెండు తెచ్చాను అనమాట. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా 2 కాయలంటే 6 విత్తనాలు వస్తాయండి. ఇంకా 6 విత్తనాలు గీరాను అనమాట. అట్లాగా ఫస్ట్ తోలు తీసుకున్నాను. తోలు తీసుకున్న తర్వాత ఒక్కొక్క గింజని ఇదిగో ఇట్లాగా రుద్దుతూ ఉంటే బెజ్జాల్లో నుంచి ఆ గుజ్జు కిందకు వస్తుంది అనమాట. ఇదిగో ఇట్లా కింద ఒక ప్లేట్ వేసుకొని బొచ్చ తాంబూలం ఏదో మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అదనమాట. అట్లా మొత్తం గీరుకోగా అది ఒక కాయకేనండి వచ్చింది. ఇంకా రెండో కాయ కూడా గీరాను. తర్వాత మొత్తం కలిపి వచ్చిన గుజ్జుని కలెక్ట్ చేసుకొని ఇట్లా ఒక కవర్ అయినా క్యారీ బ్యాగ్ అయినా సరిపోయిద్ది, చీరల కవర్ అయినా సరిపోయిద్ది, ఇట్లా ఏ కవర్కైనా వచ్చిద్దండి. ఆ కవరే కొంచెం ఆయిల్ రాయండి. ఆయిల్ రాసే క్లిప్ మిస్ అయ్యింది. ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకోకపోయినా వస్తుంది, కాకపోతే ఆయిల్ రాసుకుంటే తొందరగా ఆరిపోయి ఇంకా కష్టపడే పని లేకుండా వచ్చేసిద్ది, అదే లేసి వచ్చిద్ది అనమాట. ఆయిల్ రాసి ఇదిగో ఇట్లా మనం ఇల్లు అలికినట్టుగా దాన్ని అలుక్కు రావడం అనమాట. ఇట్లా మన చేతైనంతగా ఇదిగో ఇలా. ఇదివరకైతే తాటి చేప కొనుక్కొని పుస్తకాల్లో పెట్టుకొని తినేవాళ్ళం అండి పిల్లలప్పుడు. తాటి చేప ముక్క పావలా పలసగా ఉందైతే 10 రూపాయి, మందంగా ఉన్నదైతే అట్లా తినేవాళ్ళం. ఇది కలర్ మారిద్దండి. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి, మాకు ఏమన్నా అంత కలర్ మారలేదు. అదే కనుక ఎండలో పెడితే ఇంకా కలర్ మారిద్ది అనమాట, ఎర్రగా వస్తుంది. ఇదిగోనండి ఆరిపోయింది. నేను ఫ్యాన్ కింద పెట్టాను. ఫ్యాన్ కింద పెట్టినా వస్తుందండి. ఫ్యాన్ కింద పెట్టాను, చూడండి ఎట్లా లేసి వస్తుందో. ఇదిగో ఇలా చక్కగా లేసి వచ్చింది చూసారా. ఇదిగో తాటికాయలు తినలేకపోయినా తాటి చేప చేసుకుని సంవత్సరం అంతా అయినా తినొచ్చండి, నిలవ ఉంటుంది, పాడైపోదు. తాటికాయ అయితే ఒక రోజు 2 రోజులు. ఇది ఇలా మడతేసుకుని కట్ చేసుకుంటారు. నేనైతే ఇంకొంచెం పచ్చి ఉంది తిప్పేసాను అందుకని చెప్పేసి దాన్ని అలా ఉంచాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉందండి తాటి చేప? చూడటానికి బాగుందా? మీరు ట్రై చేయండి. ఉంటానండి, బాయ్ అండి.